ఏ వర్గానికి అన్యాయం జరగకుండా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి 17వ డివిజన్ రాణిగారి తోటలో మూడో రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ, అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించారు. పథకాల అమలుపై ప్రజలకు కరపత్రాలు అందజేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనను, కూటమి ప్రభుత్వ ఏడాది పాలనను ప్రజలు బేరీజు వేసుకోవాలని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. రానున్న నాలుగేళ్లలో మరింత మెరుగ్గా పథకాలను అందజేస్తామన్నారు. వంగవీటి మోహనరంగా 78వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, రంగా కుమారుడు వంగవీటి రాధాకృష్ణ ఆవిష్కరించారు. కూటమి కార్యకర్తలు, రంగా అభిమానులు ఇదే ఐక్యతను కొనసాగించాలని వంగవీటి రాధా పిలుపునిచ్చారు.
సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం, విస్తృతంగా తీసుకొచ్చాం. గతంలో ఏ ప్రభుత్వము చేయనన్ని విధంగా, దేశంలోనే ఏ రాష్ట్రము చేయనన్ని విధంగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం. మేము చెప్పిన సూపర్ 6లో కొన్ని పథకాలు ఆల్రెడీ మొదలుపెట్టాం. రాబోయే కాలంలో ఇవాళ రైతు బంధు ఈ నెలలో పడబోతుంది. ఆగస్టు 15 నుంచి మేము మహిళలకు ఉచిత ప్రయాణం కూడా ప్రవేశపెట్టబోతున్నాం. దానిలో భాగంగా 14వ తారీఖు కల్లా ఆటో డ్రైవర్లకు కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి వారు కూడా ఇబ్బందులు పడకుండా, నిరుద్యోగ భృతి కూడా ఈ సంవత్సర కాలంలోనే నిరుద్యోగ భృతి, అంతేకాకుండా P4తో లింక్ చేసి ఆడపిల్లలకి 1500 చొప్పున వచ్చే అమౌంట్లు కూడా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. P4తో దాన్ని కూడా లింక్ చేయబోతున్నాం. అంటే సూపర్ 6లో చెప్పిన ప్రతి పథకము సంక్షేమ పథకం మేము అమల్లో తీసుకొస్తున్నాం.
ఇవాళ ప్రతిపక్షంగా వాళ్ళ మాటలు వినండి, పాలక పక్షంగా మేము చేస్తున్న కార్యక్రమాలు, మేము చెబుతున్న మాటలు వినండి, దానిలో నిజానిజాలు గమనించండి. 5 సంవత్సరాల పాలనలో వాళ్ళు చేసింది ఏంటి, ఒక సంవత్సరం పాలనలోనే ఎన్ని కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది ఒకసారి గమనించుకోవాలని కోరుతా ఉన్నా. సంక్షేమం, అభివృద్ధి ఆ రెండింటిని కూడా ముందుకు తీసుకువెళ్తూ రానున్న 4 సంవత్సరాలు అనేకమైన కొత్త కార్యక్రమాలు చేపట్టి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనతో పాటు అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం.
ఈ ప్రాంతంలో మీరు కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటే ఏ రకమైన విజయం సాధించగలుగుతారని చెప్పి అనేది మొన్న ఎన్నికల్లో చూపించారు. ఇదే ఐకమత్యం భవిష్యత్తులో కూడా కొనసాగాలని చెప్పని, అలాగే మీ సమస్యలకి ఎల్లప్పుడూ కేశినేని చిన్ని గారు కానీ, లేదని చెప్పంటే రామ్మోహన్ గారు కానీ, భవకుమార్ గారు కానీ, అలాగే పార్టీ తరఫున మీకు ఏ సమస్య ఉన్నా సరే ఉదయభాను గారు ఉంటారు. వీళ్ళందరి తోడుగా మనందరం కలిసికట్టుగా నడుద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇదే ఐకమత్యం కొనసాగాలని చెప్పని రంగా గారి ఆశయాన్ని మనందరం కలిసికట్టుగా సాధించుకుందాం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.